హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి ఆడపిల్ల అత్తవారింటికి వెళ్తుంది అంటే తొలిసారిగా చలిమిడితోటి చారు పంపిస్తాము. అది బిందెలతో పంపించనివ్వండి, క్యానులతో పంపించనివ్వండి, చిన్న డబ్బాలో పంపించనివ్వండి, ఆఖరికి బయట కొనుక్కొచ్చి ఒక ప్యాకెట్, ఒక పావు కేజీ ప్యాకెట్ అయినా పంపిస్తూ ఉంటాము. ఆడపిల్లకి పుట్టింటి నుంచి చలిమిడి పంపిస్తే చలవ అని చెప్పి మన సాంప్రదాయాల్లో ఒకటిగా ఈ చలిమిడిని నిర్ణయించారు. ఎక్కువగా ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు చేసే చలిమిడిని పంచదార చలిమిడి చేస్తాము, సారిగా పంపే చలిమిడి. అయితే బెల్లం చలిమిడి కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. ఆ చలిమిడి కూడా ఆల్రెడీ మన ఛానల్లో రెసిపీ ఉంది, ఎవరైనా కావాలంటే చూడండి. ఈరోజైతే ఈ పంచదార చలిమిడి కొలతల్లోనూ వెయిట్లోనూ ఎలా చేస్తామో, ఏ రకమైన పాకం వస్తే మనకు చలిమిడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నది మీకు ఈ వీడియోలో అయితే నేను చేసి చూపిస్తాను. చూసి అవసరమైనప్పుడు తప్పకుండా చేసుకోండి. ఇంక ఇక్కడ ఈ గిన్నెతో చూపిస్తున్నాను కదా మీకు కొలత వచ్చేసి వెయిట్లో వచ్చేసి కేజీ బియ్యం, ఈ గిన్నెలో ఉన్న బియ్యము అంటే నేను చలిమిడి కేజీ బియ్య పిండితోటి చలిమిడి చేయదలుచుకున్నాను, అందుకని మీకు ఇలా చెప్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవటానికి ఖాళీగా ఉండేలాగా ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇంక ఇప్పుడు మనం కేజీ బియ్యం వేసుకున్నాం కదా, ఇదిగోండి ఈ గిన్నెతో ఇంకొక పావు గిన్నె బియ్యం చూపిస్తున్నాను చూడండి. ఇంకొక పావు గిన్నె బియ్యం వేసుకోవాలి, అంటే ఒక కేజీ పావు వరకు వేసుకోవాలి. ఒక పావు కేజీ 300 గ్రాముల బియ్యం అనేది మనం ఎగస్ట్రా వేసుకుంటే మనకు ఒక్కోసారి పాకంలో కొంచెం పిండి ఎక్కువ తక్కువలు పడుతూ ఉంటుంది. ఎక్కువ పెడితే మనకు తడి బియ్యం పిండి దొరకదు కదా, అందుకోసమని ఈ బియ్యం అనేది మాత్రం కంపల్సరీ ఎక్కువ వేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ బియ్యంలో వాటర్ వేసేసి శుభ్రంగా 2-3 సార్లు చేత్తో ఇలా పిసికి కడగండి. మీరు బియ్యం నానబెట్టుకునే ముందే ఒకసారి చాట్లో వేసి చెరగండి. నేను ఇక్కడ తీసుకున్న బియ్యం రేషన్ బియ్యము, మీ దగ్గర ఉంటే రేషన్ బియ్యం తీసుకోండి, లేదా ఇంట్లో మీరు వాడుకునే బియ్యం అయినా నానబెట్టుకోవచ్చు. ఇవి 2-3 సార్లు కడిగిన తర్వాత ఇలా గాలాడేలాగా ఏదైనా మూత పెట్టి ఒక రాత్రిపూట అంతా నానబెట్టేసేయండి. ఏదైనా పల్చటి క్లాత్ అయినా వేయొచ్చు, లేదా ఇలా వడబుట్టలు లాంటివి ఉంటాయి కదా, ఇలా మూత పెడితే మనకు గాలి ఆడతాయి, బియ్యం అనేవి పులవకుండా ఉంటాయి. ఒక రాత్రి అంతా మాత్రం కంపల్సరీ నానాలి. ఈరోజు నైట్ 6 గంటలకు నానబెట్టుకుంటే రేపు పొద్దున్నే 6 గంటల నుంచి మీరు బియ్యం ఎప్పుడైనా కడిగేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నది తెల్లారి పొద్దున్నే అనమాట. ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని మళ్ళీ మనం రాత్రి ఎలా అయితే చేత్తో బాగా పిసికి కడిగామో అలాగే 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇవి రేషన్ బియ్యం కదా, అందుకని ఎలాంటి స్మెల్ లేకుండా ఉంటుంది చలిమిడి అనేది. మంచిగా మనం 4-5 సార్లు కడిగేసుకోవాలి. రాత్రి అయితే ఏం, ఇప్పుడైతే ఏం, ఎప్పుడైనా సరే 4 సార్లు కంపల్సరీ బియ్యాన్ని కడిగేసుకోండి. ఇంక ఇలా కడిగిన బియ్యాన్ని వడబుట్టకు వేసుకోవాలి. ఇలా వెదురు బుట్టలు ఉంటాయి మనకు బయట దొరుకుతాయి మార్కెట్లో, అలాంటి బుట్ట ఒకటి కొనుక్కొచ్చుకోండి. బియ్యంలో చక్కగా వాటర్ అంతా త్వరగా దిగిపోతాయి. మనకి స్టీల్ రాతిండి వడబుట్టల్లో దిగే కన్నా వీటిల్లో అయితే బాగా దిగిపోతాయి.
ఒక్కసారి బుట్ట తెచ్చి పెట్టుకున్నారంటే మనకి ఏళ్ల తరబడి పనిచేస్తుంది. ఈ బియ్యం నీళ్లు వచ్చిన తర్వాత ఇంక ఇలా కవర్లో వేసేసాను. ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని నేనైతే మిల్లుకు పంపించి మిల్లు దగ్గర పట్టిస్తాను. ఇదిగోండి, మనం బియ్యం పట్టుకుంటే ఇలా తడి తడిగా ఉండాలి. మనం మిల్లుకు పంపించుకునేటప్పుడు కానీ మిక్సీ పట్టుకునేటప్పుడు కానీ బియ్యం పూర్తిగా డ్రై అయిపోకూడదు. ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని మిల్లుకు పంపిస్తున్నాను కదా నేను, మీరు కావాలంటే మిక్సీ అని పట్టుకోవచ్చు కానీ నేనైతే మాత్రం మిక్సీ వద్దు అంటాను, మిల్లే పట్టించుకోండి. ఎంత లేదన్నా మిక్సీలో మనకు పిండి అనేది కొంచెమైనా బరగ్గానే వస్తుంది. ఒకవేళ తప్పదు, మేము కొంచెమే చలిమిడి చేసుకుంటున్నాం, ఆ కొంచెం బియ్యం మిల్లు వాళ్ళు పట్టరు అనుకుంటే మాత్రం ఇక తప్పదనుకుంటే మిక్సీలో మెత్తగా పిండిని పట్టేసుకొని 2-3 సార్లు జల్లించుకోండి. ఇంక మా వారు బియ్యం తీసుకువెళ్ళి పిండి తీసుకొచ్చేస్తారు. ఈలోపు మనం పంచదార నానబెట్టుకుందాం. ఇదిగోండి, ఇదే గిన్నెతో నేను బియ్యం తీసుకున్నాను కదా, మీరు పంచదార కూడా ఇదే గిన్నెతో తీసుకోండి. ఇదిగోండి, ఈ గిన్నెతోటి నేను బియ్యం అయితే పైకల్లా కొప్పులారా వేశాను. పంచదార వచ్చేసి ఈ గిన్నె అంచుకి ఒక ఇంచు తగ్గించి వేశాను. అంటే ఒక గుప్పెడు పంచదార వేస్తే ఈ అంచుకి సరిపడా వస్తుందన్నమాట పంచదార. ఈ పంచదార గ్రాముల్లో వచ్చేసి 750 గ్రాములు. మనం కేజీ బియ్యానికి 750 గ్రాములు పంచదార వేసుకుంటాము. ఇప్పుడు ఈ పంచదారని ఒక గిన్నెలో వేసేసుకోండి నానబెట్టుకోవటానికి. ఒక పావు గిన్నె వరకు వాటర్ వేసుకోండి. పంచదార మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈలోపు ఇందులో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసుకుందాం. ఇదిగోండి, ఎండు కొబ్బరి చిప్ప. ఈ కొబ్బరి చిప్ప నేను ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను ఈ చలిమిడిలోకి. ఇది 73 గ్రాముల వరకు ఉంది. ఇంకా చలిమిడిలోకి మనకి యాలక్కాయల పొడి కావాలి కదా, ఇలా ఒక 7-8 వరకు మంచిగా నల్లగా ఉన్న యాలక్కాయలు తీసుకోండి. లోపల గింజ నల్లగా ఉంటే మంచిగా ఉన్నట్టు అర్థము. ఇంకా తప్పలు లాంటివి తీసుకుంటే మనకు అది ఫ్లేవర్ ఏమంత బాగా రాదు. ఇదిగోండి, ఇక్కడ నేను యాలక్కాయల పొడి నూరి తీసుకొచ్చాను. చాలామంది యాలక్కాయల పొడిని పంచదార వేసేసి అందులో యాలక్కాయల గింజలు ఒలిచి వేసి మిక్సీ పట్టేస్తారు మెత్తగా. అలా పట్టిన దానికన్నా ఇలా విడిగా యాలక్కాయల పొడి నూరి చలిమిడిలో వేస్తే మనకు అది రవ్వ రవ్వగా నోటికి తగిలినప్పుడు టేస్ట్ బాగా తెలుస్తుంది. ఎలా ఇష్టమైతే అలా వేసుకోండి. ఇదిగోండి, మీకు ఇందాక చూపించాను కదా కొబ్బరి చిప్ప. ఆ కొబ్బరి చిప్ప ఇలా ముక్కలుగా కట్ చేశాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక చారెడు వరకు జీడిపప్పులు, ఇంతకుముందు వేసేవాళ్ళం కాదు కానీ ఇప్పుడు చలిమిడిలో జీడిపప్పు కూడా వేస్తున్నాం. ఇవి ఒక 50 గ్రాముల వరకు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా గసగసాలు, ఇవి 25 గ్రాములు, 3 టేబుల్ స్పూన్లు. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా మనం నేతిలో వేయించుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఇక్కడ నేను 100 గ్రాములు నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యి స్పూనుల్లో వచ్చేసి 8 నుంచి 9 స్పూన్లు అవుతుంది. పెద్ద స్పూన్తో అయితే, చిన్న స్పూన్తో అయితే 12 స్పూన్ల వరకు అవుతుంది. ఇందులో 4-5 టేబుల్ స్పూన్లు మాత్రం ఇప్పుడు వేస్తున్నాను. అంటే ఆ కప్పులోది సగం నెయ్యి వేసాను ఇవి వేయించడానికి. ఇంక ఇప్పుడు ఇందులో ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత ముందు ఎండు కొబ్బరి ముక్కలు వేసేసి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కలు ఇలా గోల్డ్ కలర్ రాగానే ఇంక ఇప్పుడు జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకోవాలి. మరి ఎక్కువ కలర్ రానివ్వద్దు, మనకి తీసిన తర్వాత కూడా ఇవి కొంచెం కలర్ వస్తాయి. అందుకని ఈ కలర్ రాగానే వీటిని తీసేసుకోండి. వీటిని తీసి పక్కన పెట్టేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో గసగసాలు వేయించుకోవాలి. ఇదే నెయ్యిలో వేయించుకోండి. నెయ్యి మొత్తం రాకుండా ఆ ముక్కలు మాత్రమే తీసుకొని ఇంక ఇప్పుడు గసగసాలు వేసుకోవాలి. గసగసాలు ఎంత రేటు ఉన్నాయోనండి, 50 గ్రాములు 100 రూపాయలంట.
ఇంక ఇప్పుడు ఈ గసగసాలు కూడా ఇంక ఇలా గెరెట్తో తిప్పుకుంటూ వేయించుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా చాలా త్వరగా వేగిపోతాయి గసగసాలు. ఇదిగోండి ఇలా గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇంక ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మా వారు పిండి కూడా తీసుకొచ్చేసారు. ఇంక ఇప్పుడు నేను పంచదార గిన్నె స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా కరిగే వరకు ఇలా గెరెట్తో తిప్పుకోవాలి. మనం బెల్లం అయితే వడకట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పంచదార కూడా ఏదైనా నలకలు నలకలుగా అలా ఉంది అనుకుంటే కనుక పంచదార కరిగిన తర్వాత వడకట్టేసుకోండి. ఇంక ఇక్కడైతే నాకు ఎలాంటి నలకలు లేవు, అందుకే నేను వడకట్టలేదు. ఇంక ఇక్కడ మనకు పిండి కూడా వచ్చేసిందని చెప్పాను కదా. ఇదిగోండి మనం చలిమిడికి పిండి పట్టుకునేటప్పుడు ఎలా ఉండాలి అంటే మిక్సీయే పట్టుకోండి, మిల్లే పట్టుకోండి. ఇలా పట్టుకుంటే పిండి ముద్దలాగా అవ్వాలి. అప్పుడే మనకు చలిమిడి అనేది మంచిగా ఉంటుంది. పిండి డ్రై అయిపోకుండా చూసుకోండి. ఏదైనా పాకం పట్టుకోవటం లేట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగే వరకు ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. అలాగే ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసి రెడీగా పెట్టేసుకోండి పాకం చూసుకోవటానికి. ఈ పాకం ఉడుకుతూ ఉండగా చిక్కబడిన తర్వాత మనకు పాకం చూసుకుంటూ ఉండాలి. ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇక్కడ వేసి చూస్తున్నాను చూడండి, ఇంకా మనకు పాకం రాలేదు, ఇంకా కొంచెం రావాలి. చాలామంది పాకం త్వరగా వస్తుందని వాటర్ తక్కువ వేసి పాకాన్ని ఉడికిస్తారు. అలా కాకుండా మనకు మంచిగా వాటర్ సరిపడా వేసి ఉడికించితే ఆ చలిమిడి అనేది బాగుంటుందన్నమాట. ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు మనకి చిక్కగా అయింది కదా. ఇంకా మనకి నిమిష నిమిషానికి తేడా వస్తుంది, చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి మనకు పాకం ఇక్కడ వచ్చేసింది. ఇలా మనం చేత్తో పట్టుకుంటే ముద్దలాగా ఉండాలి. అలాగే మరీ రాయిలాగా ఏమి ఉండాల్సిన అవసరం లేదు, అనుకనుగ్గా ముద్దలాగా అయితే చాలు. ఇంక ఇప్పుడు మనం నూరుంచుకునే అలుక్కాయల పొడి, మిగతా సగం నెయ్యి వేసేసుకొని, అలాగే మనం వేయించి ఉంచుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఇంకా అవన్నీ కూడా వేసేసుకోవాలి. పైన వేసుకోవటానికి కొంచెం ఉంచుకోండి. ఇలా వేసుకోవటం వల్ల మంచిగా అన్నీ కలుస్తాయి. అలాగే గసగసాలు కూడా వేసేసుకొని అంతా ఒకసారి గెరిటతో ఇలా కలిపేసి ఇంక ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ అంతా బాగా కలిసే వరకు సరిపడినంత పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇద్దరుంటే మనకు పిండి వేసే వాళ్ళు ఒకళ్ళు, కలిపే వాళ్ళు ఒకళ్ళు ఉంటే బాగుంటుంది, మంచిగా కలుస్తుంది. ఇంక ఇక్కడ గెరిటతోటి వేస్తున్నాను నేను, మా వారు పక్కన ఉన్నారు, తన తర్వాత వచ్చి తనే వేశారు. ఇదిగోండి పిండి వేసేటప్పుడు ఒకళ్ళు చేత్తో ఇలా నలుపుతూ వేస్తుంటే ఒకళ్ళు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. పిండి గట్టి అయ్యే వరకు కూడా ఇలా తిప్పితే మనకు మంచిగా కలుస్తుంది. పిండి గట్టి పడిన తర్వాత మనం పప్పు ఎలాగైతే వెనుపుతామో అలా ఎనిపితే మనకు పిండి అనేది ఎక్కడ ముద్దలు ముద్దలుగా లేకుండా అలా లేకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ చూడండి మనకి ఇంకా పిండి పడుతుంది. ముందు గబగబా వేసినా కూడా లాస్ట్కి మాత్రం చూసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చలిమిడి అనేది మరీ డ్రై అయిపోయినా కూడా మనకు బాగోదు, అలాగని మరీ పట్టుకుంటే జారిపోయేలాగా ఉండకూడదు అనమాట. ఇదిగోండి ఇక్కడ నాకు కొంచెం పడుతుంది అనిపించి మళ్ళీ ఒక గెరిటెడు వేసి కలిపాను. మనకి చలిమిడి ఇప్పుడు చూస్తే కొంచెం పలచగా ఉంటుంది, కానీ ఆరిపోయిన తర్వాత మంచిగా గట్టిగా బిగుసుకుపోతుంది అనమాట.
విడిగానా?
అలా చూసి జాగ్రత్తగా పిండి వేసుకొని కలుపుకోండి. నేను చూపించాను చూడండి, ఆ పాకం వస్తే మనకు చలిమిడి అనేది 20 రోజుల వరకు నిలవైనా ఉంటుంది, ఏం పాడవదు. ఇదిగోండి, ఇలా మనం గెరిటతో పట్టుకుంటే మరీ జర్రు బుర్రు జారకుండా అలా ఉంటే చాలు అనమాట. మనకి రెడీ అయిపోయినట్టే చలిమిడి అయితే రెడీ అయిపోయింది. చుట్టుపక్కల ఉన్నదంతా కూడా శుభ్రంగా గీరేసి ఒకసారి చేత్తో చూసుకోండి, ఇలా ఉండలాగా అవుతుందా లేదా అన్నది. మనం ఇలా చేత్తో కింద కన్నామనుకోండి మనకేదో తీగల్లాగా సాగితే ఉండదు. ఇదిగోండి, ఇప్పుడు అనుకనుగ్గా ఉంది కదా, ఇది ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత గట్టిగా అవుతుంది అన్నది. ఇదిగోండి, మనం వేసిన బియ్యానికి ఇంక పిండి అయితే ఇది మిగిలింది. దాదాపు కేజీ కన్నా కూడా ఒక 2-3 గుప్పెళ్ళు పిండి అయితే ఎక్కువే పట్టింది. మనకు ఆ పిండి మరి విడిగా దొరకాలంటే ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఇంక ఈ పిండిని మనం ఆరబెట్టేసుకొని ఎప్పుడైనా కావాలంటే పాల తాలికలు చేసుకోవచ్చు, లేదా బోండాలు లాంటివైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఆరిపోయిన తర్వాత చలిమిడి ఇలా అవుతుందన్నమాట. ఇలా మంచిగా అనుకనుగ్గా మనం ఇలా ముద్ద చేసి ఎవరికన్నా పెట్టినా కూడా కదలకుండా ఉంటుంది. మనం కేజీకి 100 గ్రాములు నెయ్యి వేయటం వల్ల మనకి చేతికి అసలు అంటుకోదు. కొంతమంది చలిమిడిస్తే చూడండి చేతుల నిండా అంటుతుంది. మీరు ఈ చలిమిడి పట్టుకుంటే చేతులకు అంటదు. మనం వేసిన కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు ఇవన్నీ యాలక్కాయల పొడి చలిమిడికి మంచి టేస్ట్ని ఇస్తాయి. మనం పట్టిన పాకమేమో మనకి నిలవ ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లిగా ఈ మా పిల్లలకైతే ఈ చలిమిడి సారిగా చాలాసార్లే పంపవలసి వచ్చి ఉంటుంది కదా, చాలాసార్లే చేశాను. అందుకే నాకు ఈ చలిమిడిలో మంచి ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. నిద్రలో లేపి చేయమన్నా కూడా చేసేస్తాను ఈ చలిమిడి. ఇంకా మనం ఆడపిల్లకు పంపించాలి అనుకున్నప్పుడు ఇంకా స్వీటు, హాటు రకరకాల సాంప్రదాయాలు ఉంటాయి. మీకు తగ్గట్టుగా మీరు పంపించండి. చలిమిడి అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళు పంపిస్తారు దాదాపుగా నాకు తెలిసి. మరి కొంతమందికి ఉంటాయి, ఉండవు, లేని వాళ్ళు కూడా ఉంటారేమో నాకు తెలియదు. ఇదిగోండి చూడండి, మనం ఒక గిన్నెలో పెట్టినా కూడా చక్కగా గిన్నెకి కూడా ఏమాత్రం అంటుకోదు. ఇలా నేను చూపించిన పద్ధతిలో మీరు చలిమిడి చేసి పంపించారంటే అమ్మాయి వాళ్ళ అత్తగారింటి దగ్గర వాళ్ళు పంచుకుంటారు కదా, అందరూ కూడా చలిమిడి ఎవరు చేశారో కానీ భలే చేశారు, సూపర్గా చేశారు అనేస్తారనమాట. మనం ఆడపిల్లని అత్తవారింటికి పంపేటప్పుడు చలిమిడి చేసి పంపించినప్పుడు ఇంకా క్యాన్లో కానీ బిందెలో కానీ పెడతాం కదా, అలా పంపేటప్పుడు చక్కగా క్యాన్కి కానీ బిందెకి కానీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేయండి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడి చేసి దానికి బాగా పసుపు పట్టించేసి ఇలా బిందెలో పంపించేటట్టయితే కనుక బిందె మీద ఇలా క్లాత్ వేసి ఇంకా ఆ క్లాత్లోనే ఒక ముక్కగా చించుతారు సన్నగా, ఇంకా అది కట్టేసి పంపిస్తారనమాట. బిందెలో పంపిస్తే క్యాన్లో అయితే మూత ఉంటుంది కాబట్టి మూత పెట్టేస్తాము. ఇలా పసుపు, కుంకుమ, తాంబూలము చలిమిడితోటి ఇలా పంపించాలి. వీడియో కొంచెం లెంత్ అయినా కూడా మీకు పర్ఫెక్ట్గా చేసి చూపించాలి, చెప్పగలగాలి అనుకుంటానన్నమాట. అంతే, ఎంతో టేస్టీగా ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు సారిగా చేసి పంపే చలిమిడి, పంచదార చలిమిడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా అవసరమైనప్పుడు తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేసి మంచిగా వస్తుందని ఆశిస్తున్నాను. అందరు ఆడపిల్లలు ఈ చలిమిడి తీసుకువెళ్ళి చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.